అంగన్వాడీ కార్యకర్తల సమ్మెలో పాల్గొన్న టీడీపీ జనసేన పార్టీ అంగన్వాడీ కార్యకర్తలకు సంఘీభావం తెలిపి మద్దతు తెలపడం జరిగింది. జనసేన పార్టీ టీడీపీ పార్టీ జమ్మలమడుగు నియోజకవర్గం ఎర్రగుంట్ల మండలం తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా అంగన్వాడీ కార్యకర్తల ధర్నాలో జనసేన పార్టీ జమ్మలమడుగు నియోజకవర్గ కోఆర్డినేటర్ జగదీష్, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు జన్ సంజీవ్ రెడ్డి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ జగదీష్ మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
అంగన్వాడీల ఐక్యత, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. అంగన్వాడీల పట్ల సీఎం మొండి వైఖరి, అంగన్వాడీల పట్ల సీఎం మొండి వైఖరి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు.
ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, ఉద్యోగ భద్రత, సెలవులు, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, కనీస వేతనం కావాలి, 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 కనీస వేతనం ఇరవై ఆరు వేలు, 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 ఉద్యోగ భద్రత, సెలవులు, ఉద్యోగ భద్రత, సెలవులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, అధికారుల వేధింపులు, రాజకీయ వేధింపులు, అధికారుల వేధింపులు, అధికారుల వేధింపులు, అధికారుల వేధింపులు, అధికారుల వేధింపులు. పోరాడదాం, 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 పోరాడదాం. C M, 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 C M. అధికారుల వేధింపులు.
రాజకీయ వేధింపులు, అధికారుల వేధింపులు.
నా పేరు దేరంగుల జగదీష్, జమ్మలమడుగు నియోజకవర్గ Janasena party point of contact. ఈరోజు వచ్చేసి మనకు అంగన్వాడీ కార్యకర్తలు ఇక్కడ జమ్మలమడుగు నియోజకవర్గంలోని ఎర్రగుంట్ల మండలంలో ఇక్కడ అరి అనివార్యంగా డిసెంబర్ పన్నెండవ తేదీ నుంచి ఇక్కడ మనకు ధర్నా చేయడం జరుగుతుంది. వాళ్ళకు మద్దతుగా జనసేన పార్టీ నుంచి నేను, అలాగే మన జనసేన కార్యకర్తలు, నాయకులు, అలాగే టీడీపీ నాయకులు, కార్యకర్తలు అనేది ఇక్కడికి మద్దతుగా మనం ఇక్కడ రావడం జరిగింది. వీళ్ళైతే ఏవైతే న్యాయపరమైన డిమాండ్లు అనేవి వీళ్ళు అడుగుతున్నారో వాటికి వచ్చేసి ఖచ్చితంగా వాళ్ళు నెరవేర్చే విధంగా ప్రభుత్వాన్ని మీదకి ఒత్తిడి తెచ్చే విధంగా, అలాగే ఒకవేళ ఈ ప్రభుత్వం అనేది ఇప్పుడు ఈ మూడు నెలల్లో వచ్చేసి నెరవేర్చుకున్న కూడా నెక్స్ట్ మా ప్రభుత్వం వచ్చే నెక్స్ట్ వచ్చేది మన ప్రభుత్వమే, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడుతుంది. ఆ ప్రభుత్వమే వీళ్ళ యొక్క న్యాయపరమైన కోరికలన్నీ నెరవేరుస్తామని మేము హామీ ఇస్తున్నాము. అలాగే వీళ్ళైతే వీళ్ళు అడిగే కోరికలు ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో వీళ్ళకి కనీస వేతనం పెంచాలని వీళ్ళు అడుగుతున్నారు. రెండు వేల పదహైదులో జగ జగన్మోహన్ రెడ్డి వచ్చేసి తెలంగాణ ప్రభుత్వం కన్నా ఏదైతే వేతనం ఉందో అందుకన్నా ఒక వెయ్యి రూపాయలు డబ్బులు ఎక్కువ పెంచుతామని చెప్పారు. అప్పుడు వచ్చేసి వాళ్ళకు పదివేల రూపాయలు ఉండేది, పదివేల ఐదు వందలు ఉంటే ఇప్పుడు వీళ్ళకు ఒక వెయ్యి పెంచి వచ్చేసి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత వచ్చేసి తెలంగాణ ప్రభుత్వంలో గ్రాట్యుటీ పెరిగి ఇప్పుడు వాళ్ళకి పదమూడు వేల ఆరు వందల రూపాయలు వస్తుంది. కనీసం వీళ్ళు పదమూడు వేల ఆరు వందల రూపాయలు కూడా వీళ్ళకి ఏ విధంగా సరిపోవు. ఎందుకంటే ఇప్పుడు ఉండే నిత్యావసర వస్తువులు అయితే గ్యాస్ అయితే ఏమి, కూరగాయలు అయితే ఏమి, వీళ్ళు వచ్చి డైలీ వీళ్ళు వీళ్ళు చేసే పనికి కనీస వేతనం అన్న ఇవ్వాలి. ఎందుకంటే వీళ్ళు ఒక్క ప్రతిరోజు వచ్చేసి ఎనిమిదిన్నర గల స్కూల్ తెరుస్తానే అందులో స్కూల్లో కార్యక్రమాలు కాబట్టి వంట చేయడం దాటి పిల్లలను చూసుకొని వాళ్ళకు వడ్డించి వాళ్ళ యొక్క నిత్యావసర సరుకులు టాయిలెట్ ఇవన్నీ చూసుకొని వీటితో పాటు ఆ పని అయిపోతానే మళ్ళా ఈ ప్రభుత్వ పథకాలు అయితే ఏమైతే ఉన్నాయి పదహైదు పథకాలు కూడా చూసుకొని గర్భవతులకు వీళ్ళకు చూసుకొని బర్డెన్ అనేది వర్క్ బర్డెన్ అనేది పెరిగిపోతుంది వీళ్ళు. కాబట్టి కనీసం ప్రతి ఒక్కరు సమానంగా చూసి వీళ్ళకు పనికి కనీస వేతనం కల్పించాలి. వీళ్ళైతే డిమాండ్ వీళ్ళకు డిమాండ్ వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి వీళ్ళు ఇరవై ఆరు వేల రూపాయలు అంటున్నారు. ఎందుకంటే సెంట్రల్ మనకు సెంట్రల్ స్టేట్ స్కీమ్ కాబట్టి ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చేసి సమగ్ర శిశు అభివృద్ధి స్కీమ్ ద్వారా మనకి స్థాపించడం జరిగింది. దీని మీద ప్రభుత్వం కూడా చర్యలు తీసుకొని వీళ్ళకు కనీస వేతనం కల్పించాలని మేము జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ద్వారా మేము కోరుతున్నాము. జై జనసేన, జై హింద్.
నమస్కారం. నేను టీడీపీ కార్యకర్తను, తెలుగుదేశం కార్యకర్తను. గత కొన్ని రోజుల నుంచి ఇక్కడ మన ఎర్రగుంట ఎర్రగుంట్ల ప్రాంతంలో మండల ఆఫీస్ దగ్గర అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు ధర్నా చేస్తున్న విషయమే. అయితే ఈరోజు మేము దానికి సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నాము. ఎందుకంటే వారు కోరేది న్యాయమైన కోరికలు కోరుతున్నారు కాబట్టి మనమంతా దానికి ఎంతో సంఘీభావం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక పార్టీ కాదు, అన్ని పార్టీలు దీనికి ఆలో ఆలోచించి మద్దతు ఇస్తున్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కక్ష సాధింపు చర్యను విడనాడి వీళ్ళకు శాంతియుత మార్గాలలో వీరికి మంచి ఏం చేయాలి ఆలోచన చేసి వీళ్ళకి సరైన సరైనటువంటి సమాన వేతనం అయితేనేమి, తర్వాత వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి కావాల్సిన కోరికలన్నీ తీర్చాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దీన్ని మేము మద్దతు మేము సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాం. ఏ ఎప్పుడైనా సరే ఎవరైనా ఏ ఉద్యోగస్తులైనా సరే ఒక ద ఒక రోడ్డు మీద పడ్డారంటే వాళ్ళేమో గొంతెమ్మ కోరికలు కోరి లేకపోతే ప్రభుత్వాన్ని నిందించడం కాదు, నిందించడం కోసం కాదు వాళ్ళు వచ్చేది. ఎందుకంటే వాళ్ళు న్యాయంగా వాళ్ళు పనిచేస్తున్నారు, మాకు పనికి తగ్గిన సమాన వేతనం మాకు ఇవ్వాలా చేయాలా అని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. కాబట్టి అవన్నీ మీరు ఆలోచించాలి. గవర్నమెంట్ ఈ రోజున అనేక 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 సమస్యలు ఉన్న ఉన్నప్పటికీ కూడా వాళ్ళు సర్దుకొని పోయి ఎన్నో రోజుల నుంచి వాళ్ళు అంగడి వాళ్ళు వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. అది నాకు వ్యక్తిగతంగా కూడా బాగా తెలుసు, ఎందుకంటే వాళ్ళని దగ్గర ఉండి చూశాను. కాబట్టి మీరు వాళ్ళు తక్షణమే వాళ్ళ చర్య వాళ్ళ యొక్క ముందే వాళ్ళ యొక్క కోరికలన్నీ మీరు తీర్చాలని మేము కోరుతా ఉన్నాం. మీరు ఎప్పటికైనా కూడా ఒక నియంత్రణ ధోరణి వద్దు, అవలించ అవలంబించవద్దు. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చేసి ఏం చేస్తారంటే ప్రజల కోసం ఏదైనా చేయాలి. వీళ్ళు వీళ్ళు ఏం కోరుతున్నారు, నిజమైన కోరికలా లేకపోతే ఇంకో ఏమన్నా చేస్తున్నారా అని ఆలోచించాలి. ఏ ప్రభుత్వాలే అలా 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 ఆలోచి అలా ఆలోచన చేస్తే కనుక సమస్యలు ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. కాబట్టి మీరు ఎంత మీరంతా ఏం చేస్తారంటే మీరు ఒక ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని వచ్చేసి మీరు సభలో పెట్టండి, మీరు చేసేది ఏంటి, న్యాయమైన కోరికలా కాదా అని ఆలోచన చేసి వాళ్ళకు తగిన న్యాయం చేయాలని తెలుగుదేశం పార్టీ తరఫున మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాము. జై తెలుగుదేశం, జై హింద్.
గ్రామ అంగన్వాడీ హెల్పర్గా పనిచేస్తున్నా. ఈరోజు ఈరోజు పద్ పదకొండు రోజులైంది. ఇక్కడ వచ్చిన అంగన్వాడీ కార్యకర్తలకు, హెల్పర్లకు, జనసేన వారికి, తెలుగుదేశం పార్టీకి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మరి ముఖ్యంగా ఇంట్లో కూడా మా భర్త అయితే నన్నైతే ఎప్పుడు అంటూ ఉంటాడు, నీ జీతం బో జీతం లేబ్బా, పనికి పోతే ఐదు వందలు వస్తుంది కదా అని ఎప్పుడు అంటూ ఉంటాడు. కానీ పిల్లల కోసము, కానీ జగనన్న దేవుని బిడ్డ కదా అని మనసు మార్చాడు ఎప్పటికోసారి అని నేను చెప్తూ ఉంటాను నా భర్త కూడా. కానీ మాకు ఏం చాలడం లేదు, చాలా నిరుపేద కుటుంబాలు ఉన్నాం, హెల్పర్లు అవితే. కానీ దయించి మా మీద కనకరించి దయచూపమని మేము కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా అంత మాత్రమే కాకుండా పిల్లలు కూడా ఇంటింటికి పోయి ప్రతి సేవ చేస్తున్నాం. ఆశవర్లకు కూడా మరి ముఖ్యంగా వాళ్ళు కూడా సూపర్వైజర్లు కూడా చెప్పినా కానీ మేము ఇంటికి వెళ్ళి పిలుచుకొని వస్తుంటాం వాళ్ళను కూడా. కానీ సహాయం చేయమని కోరుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి, నువ్వు దేవుని బిడ్డవు కదా. రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి ఉంటే మాకు ఇంత అవస్థలు ఉండేవి కూడా కాదు. ఆయన కూడా దయించి మా మీద ప్రేమించి మాకు ఎంతో కొంత జీతం కూడా పెంచేవాడే. కానీ నువ్వు రాజశేఖర రెడ్డి కుమారుడు కదా అని మేము మనసు మార్చాలని దేవుడు.
నాయకులకు అలాగే టీడీపీ నాయకులకు అందరికీ మా ధన్యవాదాలు తెలుపు మాకు మద్దతు వచ్చిన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు సచివాలయం ఉద్యోగస్తులు వాలంటీర్స్ కలిపి ఆ చిక్కీలు వచ్చినాయి, వైఎస్ఆర్ కిట్లు వచ్చినాయి, ఎగ్స్ వచ్చినాయి, పాలు వచ్చినాయి అని తాళాలు పగలగొట్టి మరీ పంచుతున్నారు. మేమేమో అడుగుతున్నాం, గొంతెమ్మ కోరికలు ఏమైనా అడుగుతానమ్మా, మా జీతాలు పెంచు. ఆ రోజు ఆ రోజు జీతాలకు అను అనుగుణంగానే ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టినావు, నువ్వు తెలంగాణ కన్నా అదనంగా పెంచుతా అని చెప్పినావు. పెంచినావు, ఏం పెంచినావు? వెయ్యి రూపాయలు పెంచినావు. కానీ నువ్వేం చెప్పుకుంటున్నావు? ఐదు వేలు పెంచినా అని చెప్పుకుంటున్నావు. కానీ ఐదు వేలు పెంచినావయ్యా, నువ్వు వెయ్యి రూపాయలు పెంచినావు మాకు. కానీ ఈరోజు ఈరోజు సచివాలయ ఉద్యోగస్తులు మున్సిపల్ వర్కర్లు, కార్మికులు ఇరవై ఆరు నుంచి వాళ్ళు కూడా నిరవధిక సమ్మెలోకి వెళ్తున్నారు. కానీ ఆ మున్సిపాలిటీ పని, ఆ చెత్త పని అంతా ఈ సచివాలయ ఉద్యోగస్తులు కానీ వాలంటీర్లు కానీ చేస్తారని మేము అడుగుతున్నాం. ఈరోజు మా తాళాలు పగలు కొట్టినంత సులభంగా పరకాశాట తీసుకొచ్చి ఏమైనా మున్సిపాలిటీ పనులు చేస్తారా మీరు? ఆ రోజు చేయగలిగిన నాడు మీరు చేస్తే మా ఈరోజు తాళాలు పగలు కొట్టిన మేము నిజాయితీగా ఒప్పుకుంటాం. కానీ ఆ రోజు మీరు అది చేయలేదనుకో, మిమ్మల్ని వంగపెట్టైనా చేపించేదానికి మేము సిద్ధంగా ఉండమని చెప్తాం.
వచ్చిన అందరికీ మన యూనియన్ మూడు యూనియన్ల తరపున అందరికీ విప్లవాభివందనాలు. బా జనసేన పార్టీ, తెలుగుదేశం నాయకులకి అందరికీ విప్లవ వందనాలు. నేను ఎర్రగుంట్ల సెక్టార్ లీడరు, నా పేరు ఉమాదేవి. ఆ రోజు తెలంగాణ కన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ జీతం పెంచుతానన్నాడు, కానీ వెయ్యి రూపాయలే పెంచుతాదని ఏం అనలేదు. తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా పెంచుతానన్నాడు. మేము ఈరోజు ఆయన ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినాడో అదే అడుగుతున్నాం, మేము వేరే ఏం అడగడం లేదు.
నమస్కారం, నా పేరు వెంకటలక్ష్మి, మాది పోట్లగుత్తి గ్రామం. నేను ఆయా పని చేస్తాను. కానీ ఆయన ఏడు వేలు ఇస్తున్నాడు కదా, ఏడు వేలు ఎదురేకం ఎట్లా సరిపోతుంది? కానీ బేల్దారి పని పోయినా ఐదు వందలు ఇస్తున్నారు, రెండు వందల యాభై రూపాయలు ఇస్తే సార్. మేము చేనేత కార్మికులు, మేము మగ్గం చేసినా కూడా మాకు ఏడు వేలు వస్తుంది, ఏడు వందలు వస్తుంది కూలి. కానీ ఏం చాలుతుంది? చాలదు. కానీ మేము ఉదయం ఎనిమిదిన్నరకు పోతాం, నాలుగు గంటలకు వస్తాము, పిల్లలు పిలుచుకొస్తాము, గుడ్లు పిస్తాము, అన్నం చేస్తాము, అన్నం పెడతాము. మళ్ళీ అప్పుడు గుడ్లు వస్తే గుడ్లు పిలిచి పోతాం, పిండి వస్తే పిండి పిలిచి పోతాం, పాలు వస్తే పాలు పిలిచి పోతాం. నెలకు నాలుగైదు మాటలు పోతాం మేము తిరగనీకి. మరి ఎన్ని సెంటర్ మా ఎన్ని ఉండే ఏరియాలు సుమారుగా ఉండే ఏరియాలు మాకు అరవై మంది ఉన్నారు మాకు దాదాపుగా పిలిచినకి. ఏడు వేలు జీతం మాకు ఎట్లా సరిపోతుంది? అదే మేము ఇంట్లో పని మా పేదదారి పనికి పోయినా మగ్గం చేసుకున్నా మాకు వస్తుంది కదా ఏడు వందలు, కానీ సాధం లేదే. రోజు సరుకులు ఎట్లా వస్తున్నాయి? మా మేడం ఎట్లా తెస్తుంది? గ్యాస్ తెస్తుంది, సిలిండర్ తెస్తుంది, టమాటా పళ్ళు తేవాలా, అవన్నీ ఇవ్వడం లేదా? కానీ మా మేడం ఏమో తెచ్చి పెడుతుంది కదా. కానీ జగన్మోహన్ రెడ్డి మీకు ఖండించలేదా మాకు?